హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం బొప్పాయి తొక్కలతో లిక్విడ్ తయారు చేసి కూరగాయ మొక్కలకి ఇచ్చేద్దాము. ఈ లిక్విడ్ ఇవ్వడం వలన కూరగాయ మొక్కలకి పూత పిందె బాగొచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. అంతేకాదండి, మొక్కలు పచ్చగా హెల్దీగా ఉంటాయి. మనకి కూరగాయలు కూడా ఎక్కువ వస్తాయండి, ఎక్కువగా వస్తాయి. అందుకని ఈరోజు మనం బొప్పాయి తొక్కలతో తయారు చేసిన లిక్విడ్ని కూరగాయ మొక్కలకి ఇచ్చేద్దాము. బొప్పాయి తొక్కల్ని నానబెట్టి నెల రోజులు అవుతుందండి. బాగా నానిపోయాయి, మెత్తగా నానిపోయాయండి. నెల రోజులు నానియాయి కదా, అందుకని లిక్విడ్ లాగా తయారైపోయింది మెత్తగా. ఈ మధ్య రోజు మార్చి రోజు 2 రోజులకు ఒకసారి వర్షాలు పడుతున్నాయండి. అందుకని బొప్పాయి తొక్కల లిక్విడ్ ఇవ్వలేదు. ఇప్పుడు ఎండలు వస్తున్నాయి మళ్ళీ బాగా. బొప్పాయి తొక్కల్ని నానబెట్టి కూడా నెల రోజులు అవుతుంది. అందుకని ఈరోజు కూరగాయ మొక్కలన్నిటికీ బొప్పాయి తొక్కలతో తయారు చేసిన లిక్విడ్ని ఇచ్చేద్దాము. ఈ లిక్విడ్ ఇవ్వడం వలన పూత పిందె బాగొచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. ఈ లిక్విడ్ అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. పండ్ల మొక్కలకి ఇవ్వచ్చు, పూల మొక్కలకి ఇవ్వచ్చు, కూరగాయ మొక్కలకి ఇవ్వచ్చు, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. ఏ మొక్కలకి ఇచ్చినా కానీ మంచి బలము, మొక్కలు హెల్దీగా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతాయి. చూడటానికి కూడా పచ్చగా చాలా బాగుంటాయండి. అందుకని ఈరోజు కూరగాయ మొక్కలన్నిటికీ బొప్పాయి తొక్క లిక్విడ్ ఇచ్చేద్దాము. నేను 20 లీటర్ల బకెట్ తీసుకున్నానండి. 20 లీటర్ల బకెట్లో 18 లీటర్లు వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ 18 లీటర్లలో మనం లిక్విడ్ని కలుపుకుందాము. లిక్విడ్ని బాగా కలపాలండి, మొత్తం కలిసేటట్టు. ఇప్పుడు వాటర్లో డైల్యూట్ చేసుకుందాము. లిక్విడ్ని పోస్తున్నా.
4 మగ్గులు పోస్తున్నానండి. ఇప్పుడు 20 లీటర్ల లిక్విడ్ తయారైంది. ఈ 20 లీటర్ల లిక్విడ్ని మనం కూరగాయ మొక్కలకి ఇచ్చేద్దాము. లిక్విడ్ని బాగా కలుపుదామండి, లిక్విడ్ని వాటర్ని. చెప్పాను కదండి, ఈ లిక్విడ్ని అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. ఇంక ఇచ్చేద్దాము కూరగాయ మొక్కలకి. ఫస్ట్ వంగ మొక్కలకి, టమాటా మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఇస్తున్నానండి. ఇంకా టమాటా మొక్కలకి ఇస్తున్నా. ఇలా అన్ని మొక్కలకి ఇవ్వాలండి. ఒక లైన్ ఇచ్చాము. ఇంకా ఈ లైన్ ఇస్తున్నానండి లిక్విడ్ని. లిక్విడ్స్, కంపోస్ట్లు ఇస్తూనే ఉండాలండి. మనం ఇస్తూ ఉంటే మనకి వంకాయలు, చిక్కుడుకాయలు, అన్ని రకాల కూరగాయలు బాగా వస్తాయి. వంగ మొక్కలకి ఇవ్వడం అయిపోయిందండి. ఇంకా మిరప మొక్కలకి ఇద్దాము. ఇంకా పచ్చిమిర్చి మొక్కలకి ఇద్దామండి లిక్విడ్ని. ఇంకా పచ్చిమిర్చి కూడా బాగా కాస్తాయి మన గార్డెన్లో. వస్తున్నాయండి పచ్చిమిర్చి కూడా. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంకా లిక్విడ్ ఇద్దాము.
ఇస్తున్నా. ఇప్పుడు ఈ లైన్ ఇద్దాము, సెకండ్ లైన్. ఇలా పోసేయడమేనండి. రైస్ బ్యాగ్స్లో కూడా పెట్టాను పచ్చిమిర్చి మొక్కల్ని. మిర్చి మొక్కలకు కూడా ఇచ్చానండి లిక్విడ్ని. ఇంకా చిక్కుడు మొక్కలకి ఇద్దామండి. చూసారా చిక్కుడుకాయలు ఎలా ఉన్నాయో? బాగా వస్తాయండి, పూత పిందె బాగా వస్తుంది లిక్విడ్ ఇస్తే. కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. ఇప్పుడు ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఇస్తున్నా చిక్కుడు మొక్కకి. అన్ని మొక్కలకి ఇవ్వడమేనండి ఇలా. చూసారా చిక్కుడుకాయలు ఎలా ఉన్నాయో? మీకు బాగా కనిపిస్తున్నాయా? 2 సార్లు హార్వెస్ట్ కూడా చేసామండి. ఇంకా చిక్కుడుకాయలు కూడా హార్వెస్ట్కి వచ్చేసాయి, ఇంకా కోసుకోవాలి. ఈ మొక్క కూడా ఇద్దాము. చిక్కుడు మొక్కలకి ఇవ్వడం అయిపోయింది. బెండ మొక్కలకి ఇద్దామండి. చూసారా బెండకాయలు ఎలా ఉన్నాయో? ఇవన్నీ బెండ మొక్కలే. ఈ మొక్కలన్నిటికీ ఇవ్వాలి. 100 రూపాయల టబ్బులో కూడా ఉన్నాయండి బెండ మొక్కలు. ఇప్పుడు ఇచ్చేద్దాము లిక్విడ్ని.
అలా ఇచ్చుకుంటూ రావాలి అన్ని రకాల మొక్కలకి. బెండ మొక్కలన్నిటికీ ఇచ్చేసానండి. ఇక్కడ మునగ మొక్క ఉంది కూరగాయ మొక్కల దగ్గర. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము. చిక్కుడు పాదికి ఇద్దామండి. పక్కన గోరు చిక్కుళ్ళు ఉన్నాయి, ఈ మొక్కలకు కూడా ఇచ్చేద్దాము. పెద్ద పాది కదండి, 3 మొగ్గులు ఇద్దాము. పక్కన గోరుచిక్కుళ్ళు ఉన్నాయి, గోరుచిక్కుడు కూడా ఇద్దాము. ఈ లైన్ అంతా ఇద్దామండి గోరుచిక్కుళ్ళకి. ఇక్కడ బెండ మొక్క ఉంది, ఇస్తున్నా. అన్ని మొక్కలకి ఇచ్చానండి. గోరు చిక్కుళ్ళకి, పందిరి చిక్కుడికి ఇచ్చేసాను లిక్విడ్ని. లిక్విడ్ కొంచెం మిగిలిందండి, ఇది పండ్ల మొక్కలకి ఇస్తున్నా, సపోటా మొక్కకి ఇస్తున్నాను. సపోటా కూడా పిందెలు ఉన్నాయండి, మీకు కనిపిస్తుందా? ఇది బార్బడాస్ చెర్రీ అండి. నిన్న చాలా ఫ్రూట్స్ కోసాను, మళ్ళీ ఇవాళ కూడా చాలా ఫ్రూట్స్ వస్తున్నాయి, చూసారా? ఈ మొక్కకు కూడా ఇస్తున్నా. పెద్ద మొక్క అండి బార్బడాస్ చెర్రీ. ఇంకో మొగ్గు కూడా ఇస్తున్నా.
చూడండి ఎలా ఉన్నాయో ఫ్రూట్స్. ఇంకా దానిమ్మ మొక్కలకి ఇచ్చి ఆపేస్తున్నానండి. దానిమ్మ మొక్కలతో అయిపోతుంది లిక్విడ్. పోస్తున్నా లిక్విడ్ని. మీరు కూడా బొప్పాయి తొక్కలతో లిక్విడ్ తయారు చేసి మొక్కలకి ఇవ్వండి. మొక్కలు హెల్దీగా పచ్చగా కలకల్లాడుతూ ఉంటాయి. పూత పిందె బాగా వచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. ట్రై చేయండి మీరు కూడా బొప్పాయి తొక్కలతో లిక్విడ్ని. చాలా బాగా పనిచేస్తుందండి, మొక్కలకి మంచి బలము. ఒక్కసారి ఇచ్చి చూడండి, మీకే తెలుస్తుంది. చాలా బాగుంటుందండి, మంచి బలమైన లిక్విడ్. ట్రై చేయండి.